మిత్రులారా, ఈ కుక్క ఎలా మురుగుతుందో వినండి, ఆ తర్వాత మళ్ళీ వాస్తవం అంటే కనుక్కుందరు. కానీ
సరే, ఇది పక్కన పెడితే ఇప్పుడేమొచ్చేసి మీరు కొంతమంది ఈ ముస్లిం అబ్బాయిలు ప్రేమించి ముస్లిం లేదు హిందువు లేదు అందరూ ఒక్కటే, ఎవరైనా ఒక్కటే అంటూ మళ్ళీ మనకే హితబోధ చేస్తూ ఎవరి పని వాళ్ళు చేసుకోండి, మా దీంట్లో మీరు ఎవరు తలదూర్చకండి అని ఎంత దర్జాగా చెప్తుందో చూడండి. చివరికి ఏమైందా పాప?
జై శ్రీరామ్.
అనంతార్థ అసోసియేషన్ అనేది షేక్ సుబానీ స్థాపించినటువంటి ఒక మనీ స్కామ్ సంస్థ. ఇది ఒక స్టాక్ మార్కెట్ పేరుతో కావలిలో అక్కడ ఆ మర్రి చెట్టు గిరిజన కాలనీలో స్థాపించాడు.
విన్నారు కదా, ప్రతిదానికి ఏ కొంచెం ఎక్కడైనా జరిగితే దాంట్లో ముస్లిం అనే పేరు ఉంటే చాలు, వెంటనే వెధవ వాలిపోతాడు. ఊహ ప్రపంచమంతా మునిగిపోయినట్టుగా అసలు ఇక ముస్లిం అంటేనే ఇట్లా చేస్తారని చెప్పి రకరకాల దొంగ వార్తలను తీసుకొచ్చి మన మీద ప్రచారం చేస్తుంటాడు ఈ వెధవ. అంటే ప్రతిసారి తిట్టాల్సి వస్తుంది మనం. అయితే సరే, నువ్వు యూట్యూబర్వి, అన్నీ కవర్ చేస్తే అందరి వార్తలు ప్రచ నువ్వు చెప్తే వీడియోలు చేస్తే మాకు అభ్యంతరం ఏమీ లేదు. ముస్లిం అనేసరికి టక్కన వాలిపోతాడు అథవా. గుంటూరులో ఒక మస్తాన్ వలీ దర్గా ధర్మకర్త రావి రామ్మోహన్ రావు కొడుకు మస్తాన్ సాయి అతని పేరు. కొన్ని వందల మంది ఆడపిల్లల ఫోటోలు నగ్నంగా తీయటం, మత్తు పదార్థాలకు బానిసలు చేసి వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి వాడుకోవటం, ఇలా చేసి గంజాయికి బానిసై గంజాయి అమ్మకాల్లో కూడా పోయిన సంవత్సరం అరెస్ట్ అయ్యాడు. ఇంత జరిగి రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టిస్తే, రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టిస్తే దాని మీద కొంచెం కూడా మాట్లాడాలి ఈ విధవ, వీడియో చేయాలి అసలు. కారణం ఏంటి అని చూస్తే అతని పేరు మస్తాన్ సాయి. అదే కనుక మస్తాన్ షేక్ అని ఉంటే ఓ ఈ లంజాకొడుక్కి అమ్మోరు పోనేది, అసలు కింద నుంచి పైదాకా ఊగిపోయి అసలు ఆ వీడియో అట ఇదేంది సెల్ ఫోన్ పట్టుకొని అసలు అట్లా ఇట్లా అని చెప్పి మన అమాయక హిందూ సోదరులు బ్రెయిన్ అంతా వాష్ చేసేవాడు ఈ వెధవ. ఈ మస్తాన్ పక్కన సాయి అని ఎప్పుడైతే ఉందో, అబ్బో వీడు మనోడు, వీడు ముస్లిం కాదు అందుకని చెప్పి మనం మాట్లాడకూడదని కింద పైన మూసుకొని కూర్చున్నాడు వెధవ. ఈ వీడియోలు మొత్తం చూసా, ఎక్కడన్నా ఈ మస్తాన్ సాయిది వీడియో ఉంటుందేమోనని, ఉండదు. ఎందుకంటే మస్తాన్ షేక్ అయితే అబ్బో మామూలుగా అసలు రక్త కన్నీరు నాగభూషణం సరిపోడు వీడి దెబ్బకి, అంత యాక్టర్ వీడు, అంత యాక్టర్ వీడు, అలాంటి యాక్షన్ చేస్తాడు. కానీ ఈ మస్తాన్ సాయి సన్ ఆఫ్ రావి రామ్మోహన్ రావు ఉండేసరికి ఇక గప్చుప్ కింద పైన మూసుకొని మిగతా వీడియోలు చేసుకుంటున్నాడు. ఎక్కడియో తీసుకొచ్చి అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు ముస్లింల మీద. ముండ పారదర్శకంగా ఉండరా యూట్యూబర్వి, పారదర్శకంగా ఉండు. తప్పు జరిగితే ముస్లింలని చూపించు, హిందువులని చూపించు, క్రిస్టియన్లని చూపించు.
అంతేగాని ముస్లింలు తీసుకొచ్చి భూతద్దంలో చూపించడం. అతను ఎవరో కావలిలో మనీ మోసం చేశాడంట, తప్పే, కఠినంగా శిక్ష శిక్షించాల్సింది ఎవరైనా. గతంలో చాలా మంది చేయలేదు అట్లా, మరి వాడి వాడి రాయలేదే. అంటే ఇక నీకు ముస్లిం అంటే అమ్మో, మరి నీకు ముస్లిం మా ముస్లిం మరి నీకు ఏమైనా చేశారో మీ ఇంటి వాళ్ళకి ఏమైనా చేశారో మాకు తెలియదు, కానీ ముస్లింలు అంటేనే నువ్వు విషప్రచారం చేస్తున్నారా మా మీద ఉండా.